మే పంతొమ్మిది ఏకాదశి లోపుగా వృషభ రాశి వారికి జరిగే మార్పులు ఇవే. చూస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి పంతొమ్మిది ఏకాదశి లోపుగా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. వీటిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతటి అనుకూలమైన మార్పులు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి శుభవార్తలు కూడా ఈ మాసంలో ఎక్కువగా వింటూ ఉంటారు. వృషభ రాశి వారికి విద్య పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు ఈ మాసంలో ఒక విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో కనుక మీరు అశ్రద్ధగా ప్రవర్తించుకున్నట్లయితే మీరు భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది. రంగాల వారీగా వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకు మాత్రం ఈ మాసం బహు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అనుకున్న రీతిలో రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కానీ ఈ సమయంలో విద్యార్థులకు మానసిక ధైర్యం అనేది ఎక్కువగా కావాలి. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటివరకు ఇంటి నుండే విద్యను అభ్యసించి ఉంటారో, అంటే ఇంటి నుండి కళాశాలకు లేదా పాఠశాలకు వెళ్ళి ఉంటారో అటువంటి వారు ఖచ్చితంగా ఇతర ప్రదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించవలసి ఉంటుంది. అంటే ఇంటి నుండి దూరంగా హాస్టల్లో మొదలైన వాటిలో ఉండి మీరు విద్యాభ్యాసం చేసుకోవాలి. కానీ కొంతమంది గృహం వదిలి వెళ్ళలేక బయట ప్రదేశాలకు వెళ్ళడానికి భయపడి మీకు వచ్చినటువంటి అద్భుతమైన అవకాశాలు వదులుకునే అవకాశం కనిపిస్తుంది. అటువంటి తప్పుడు పనులు మాత్రం అస్సలు చేయవద్దు. విద్య పరంగా మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే బంగారు భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. వృషభ రాశికి సంబంధించిన వారికి కళలపై కూడా ప్రత్యేక ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా ఎంతో కాలంగా స్థలానికి సంబంధించిన వివాదాలు మిమ్మల్ని కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఈ సమయంలో మీ ప్రాణ స్నేహితుల కారణంగా అలానే మీ వ్యాపార పార్ట్నర్ల కారణంగా ఆ వివాదాల నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది. స్థల సంబంధిత వివాదాలు అనేవి తొలగిపోవడం, అలానే మీకు రావాల్సిన స్థలాలు అనేవి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వ్యాపార పరంగా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపార పరంగా మీకు రావాల్సిన రుణాలు అనేవి సకాలంలో మంజూరు అవ్వటం వల్ల కూడా ఎంతో ఆనందంగా అభివృద్ధిలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ, మిషనరీ విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాటిలో మీరు కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. మీరు అనుకున్నంత రీతిలో లాభం వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టకపోవడమే మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కూడా ఈ సమయం మిశ్రమంగానే ఉంది. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో మీకు అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగంలో ఈ సమయంలో ఒక మెట్టు ఎదగడానికి మీకు కొన్ని అవకాశాలు అయితే లభిస్తాయి. కానీ అవకాశాలు సద్వినియోగం అనేది మొత్తం మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎన్నో కష్టతరమైన అవాంతరాలు ఎదుర్కొన్న తర్వాత మీరు విజయం అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి ఓపికగా చివరి వరకు ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. నిరుత్సాహపడి వెనకడుగు వేసినట్లయితే మీకు రావాల్సిన ఉత్తమమైన ఫలితాలు మీరే చేతులారా పాడు చేసుకున్నట్టు అవుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా చర్చలు, సమావేశాలు జరుపుకుని అందరూ ఒక మాట మీద ఉండడం జరుగుతుంది. అలానే కుటుంబ పరంగా మీ యొక్క సంతానం కొరకు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. సంతాన వివాహం చేయడంలో కూడా విజయవంతమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది విశేషంగా పెరుగుతుంది. మీకు జీవిత భాగస్వామి యొక్క సహకారం అనేది మీరు ఆశించిన రీతిలో ఉండటం వల్ల కుటుంబ పరంగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జీవిత భాగస్వామి ఉందనే ఒక ధైర్యం మీకు ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటు కొంతమంది రాజకీయ ప్రవేశాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే మరి కొంతమంది సమాజ సేవలో కూడా అధిక సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి వివాహ విషయాల్లో ఆటంకాలు కానీ లేదా కుదిరిన సంబంధాలు వెనుదిరిగి వెళ్ళిపోవడం ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు దగ్గరలో ఉన్న పండితుల్ని సంప్రదించుకొని మీ యొక్క జాతకాన్ని చూపించుకొని వివాహ సంబంధిత దోషాలు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. ఇది ఎవరి వ్యక్తిగత జాతకం ప్రకారం వారు చేసుకున్నట్లయితే త్వరలోనే ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయం అద్భుతంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా మంచి గుర్తింపు, మార్పులు అనేవి ఏర్పడతాయి. అలానే మీ యొక్క వృత్తి రీత్యా కూడా నివసించే ప్రదేశం రీత్యా కూడా మార్పులు అనేవి ఏర్పడతాయి. ఇవన్నీ ఎంతో అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఈ మాసంలో ఎంతో ఆనందంగా ఉంటారు. వృషభ రాశి వారు వస్తువు విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ ఎవ్వరికీ మాట అంటే హామీ ఇవ్వకపోవడమే మంచిది. ఈ సమయంలో అవతలి వాళ్ళతో మీకున్న స్నేహం రీత్యా లేదా సంబంధాల రీత్యా మీరు హామీ ఉన్నట్లయితే అవతలి వారు అవి తీర్చలేక ఆ భారం మీ మీద పడే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే నమ్మిన వ్యక్తులు డబ్బు విషయంలో కూడా మోసం చేసే అవకాశం అధికంగా ఉంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ ఒక్క విషయంలో కనుక మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇక మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. నిర్మోహమాటానికి వెళ్ళి సహాయం చేసినట్లయితే మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో వృషభ రాశి వారు ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకుంటున్నటువంటి విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుకూలంగా పూర్తి చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇష్టదైవ నామస్మరణ మరింత అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.